నమస్తే, welcome to Flavours of Life by Lalitha. ఈరోజు రైతు బజార్కి వెడితే అక్కడ లేత పచ్చిమిరపకాయలు కనిపించాయండి, తీసుకొచ్చాను. ఒక గుప్పుడు మిరపకాయలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇలా ముదరగా ఉన్న కాయలు మాత్రం వేయకూడదండి, గింజలు ముదురుంటే కారం వస్తుంది. గుప్పుడు మిరపకాయలు తీసుకుని శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకున్నాను. ఒక రెండు టమాటాలు కూడా ముందు కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా కడిగేసేసి ముచ్చికలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దీంతోపాటు ఒక గుప్పుడు కొత్తిమీర, కొద్దిగా చింతపండు, నిమ్మకాయ కన్నా కొంచెం తక్కువ చింతపండు, అంతేనండి వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందు టమాటాలు ముక్కలు చేసుకున్నాను, చింతపండు కొత్తిమీర రెడీగా ఉంది. ఇప్పుడు మిరపకాయ ముచ్చుకలు కూడా తీసేసుకుంటున్నాను. తీసేసుకుని దీన్ని ఇవాళ రోట్లో పచ్చడి చేస్తానండి, మిక్సీ పచ్చడి కాదు. ఆయిల్ వేడెక్కాక బాండ్లీలో ఒక చెంచాడు మెంతులు, చెంచాడు ఆవాలు, రెండు చెంచాలు మినపప్పు వేయాలి. మెంతులు మేహశాంతి అంటారు. ఆ చేదు వల్ల మిరపకాయ కారం తగ్గుతుంది, ప్లస్ మిరపకాయలు కడుపులోకి వెళ్ళి మండకుండా ఆ మెంతులు కాపాడతాయి. మినపప్పు వల్ల పచ్చడి కమదనం వస్తుంది. ఈ పచ్చడికి ఇంగు చాలా ముఖ్యం అన్నమాట. ఇంగు వేయాలి, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర ఉంటే నువ్వుపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి, కమ్మదనం వస్తుంది. పోపు వేగిపోయాక తీసి పక్కన పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి మిరపకాయలు కూడా వేసేసి కొద్ది కొద్దిగా చాలా నెమ్మగా సిమ్ములో నెమ్మదిగా వేయించుకుంటూ ఉండాలండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని దాని మీద వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మూత పెట్టి తీయాలి. ఎక్కువసేపు వేయించక్కర్లేదండి, త్రీ టు ఫోర్ మినిట్స్ వేగితే చాలు. వేగిపోకల లోపల మగ్గినట్టయితే చాలు, అంతేనండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేమిటి కత్తిరితో కట్ చేస్తున్నా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మిరపకాయలు వేగుతున్నప్పుడు కట్ చేయకపోతే ఫట్ ఫట్ మని పేలి మీద పడతాయండి. అందుకని ఇలా కట్ చేసుకోవాలి. అదేదో ముందే చేసుకోవచ్చు కదా, ఇప్పుడు ఎందుకు అంటారా? ముందు వేయించిన పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేస్తే ఆ పచ్చడి టేస్ట్ రాదు. ఇలా కాయ కాయలా మగ్గిన తర్వాత కట్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. పైగా నేను రోట్లో దంపుతాను కదా, చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకుంటే దంపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలు కూడా తీసేసుకున్నాక మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి టమాటా ముక్కలు, చింతపండు కూడా వేసేసి దాన్ని మగ్గబెట్టుకోవాలన్నమాట. చూడండి, అన్నీ రెడీ అయిపోతున్నాయి ఒకదాని తర్వాత ఒకటి సైమల్టేనియస్గా. ఇప్పుడు రోట్లో పోపు చల్లారిపోయింది కదా, ఇప్పుడు రోట్లో చల్లారిపోయిన పోపు వేసి, రోలు అంటే అదేనండి అమాందస్తాలో వేసేసి మెత్తగా దంపుకోవాలి. ఎందుకంటే మెంతులు మినప్పప్పు బాగా నలిగితేనే ఆ టేస్ట్ పచ్చడికి వస్తుంది. ఇప్పుడు బాగా ముందు ఫస్ట్ మెత్తగా దంపేసేసుకుని అప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఉప్పు వేసేసాం కనుక బాధ లేదు. ముందు మెత్తగా దంపేస్తున్నాను. మెంతులు అవి నలిగితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇదే పచ్చడి మీరు మిక్సీలో చేశారనుకోండి, పేస్టులా వచ్చి టేస్ట్ ఉండదు. మనకు టేస్ట్ కావాలంటే కొద్దిగా శ్రమ పడాలన్నమాట. శ్రమ ఏం లేదండి, మొత్తం అంతా కలిపితే ఐదు నిమిషాల్లో పచ్చడి అయిపోతుంది అంతే. వేగిన తర్వాత అది రెడీ పెట్టుకుంటే ఆ పచ్చడి ఎంత లేతగా ఉన్నాయో చూడండి, ఆ నవనవలు ఆడేకాయలు ఎంతో ఈజీగా నలిగిపోతాయి. అసలు కష్టమే ఉండదు పచ్చడి చేసుకోవడం. పైగా మన చేతికి కూడా ఎక్సర్సైజు.
ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేయాలండి, పచ్చి జీలకర్ర వేయాలి. అబ్బా, జీలకర్ర వేసేటప్పటికి ఎంత మంచి వాసన వస్తుందోనండి, గుమ్మమని. ఇప్పుడే తినేయాలనుంది, కానీ పచ్చడి కంప్లీట్ అవ్వలేదు కదా. ఇప్పుడు కొత్తిమీర, వారేవా, కొత్తిమీర వేస్తే అసలు ఆ గుమ్ము గుమ్ముమని ఆ వాసనే తేడా వచ్చేస్తుందండి. ఎంత బాగుంటుందో. నవనవలాడే కొత్తిమీర, నవనవలాడే పచ్చిమిరపకాయలు, ఇంకేం కావాలండి పచ్చడికి. ఇది కానీ పచ్చడి కలుపుకొని వేడివేడి అన్నంలో కొద్దిగా నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని కలుపుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇప్పుడు మగ్గిపోయిన టమాటాలు చింతపండు కూడా వేసి దంపేసుకోవాలి. అన్నట్టు మీరు ఈ పచ్చడి తిన్న తర్వాతే పెరుగు కానీ మజ్జిగ కానీ తినాలండి, లేదంటే కడుపులో మండుతుంది. మళ్ళీ నువ్వు చెప్పలేదు, మాకు తెలీదు, మాకు కడుపులో మండింది అనుకుంటారు. ఎందుకంటే పచ్చిమిరపకాయ కారం కదా, కొద్దిగా మండుతుంది, మన చేతులైనా మండుతాయి కదా. అందుకని ఈ పచ్చడి వేసుకుని తిన్నప్పుడు తప్పకుండా పెరుగుకు మజ్జిగ తినాలన్నమాట. తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఇడ్లీలోకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది. ఇంకా వేడివేడి అన్నాన్ని చెప్పక్కర్లేదు, అదురుహు అనమాట, అదుర్సు ఈ పచ్చడి. చక్కగా పచ్చడి చేసేసానండి, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎంత బాగుందో చూడండి. కొద్దిగా ఐదు నిమిషాలు రోట్లో దంపుకుంటే చక్కటి పచ్చడి వస్తుంది. మీరు కూడా ఈ పచ్చడి చేసుకుని తిని చూసి నాకు ఎలా ఉందో కామెంట్స్ రూపంలో చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని ముగ్గురికి షేర్ చేయండి, సరేనా అండి? నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా బోల్డ్ అనే రెసిపీస్ ఉన్నాయండి నా దగ్గర, అవన్నీ మీకు చూపిస్తాను. Stay blessed, stay safe. Thank you so much for watching.